ఓం నమో వెంకటేశాయ. హిందూ టెంపుల్ గైడ్కి స్వాగతం. నా పేరు రాజచంద్ర. నిన్న మా బావగారు సతీష్ గారు నాకు ఫోన్ చేసి ఇర్రిపాకకు sringeri పీఠాధిపతులు వస్తున్నారు, మీరు కూడా రండి, వీడియో తీసుకుని తిరిగాను అన్నారు. ఇర్రిపాక అన్నది చాలా చిన్న గ్రామం. ఈ గ్రామం కాకినాడ జిల్లా జగ్గంపేట నుంచి పదమూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆ గ్రామానికి ఏకంగా పీఠాధిపతులే రావడమా? వెళ్దాం, అసలు ఆ గ్రామంలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం, పీఠాధిపతుల దర్శనం కూడా అవుతుంది కదా అని అనుకున్నాను. నేను వెళ్ళేసరికి పీఠాధిపతుల రాక కోసం అక్కడ అందరూ ఎదురు చూస్తున్నారు. ఆలయం వారు ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు. ఆలయం చాలా బాగుంది. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయము, భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి ఆలయాలు ఇక్కడ ఉన్నాయి. ఉపాలయాలుగా గణపతి, అయ్యప్ప ఆలయాలు ఉన్నాయి. రాహుకేతు మండపం కూడా ఉంది ఇక్కడ. ఆలయాన్ని చాలా బాగా అలంకరించారు. ఈ ఆలయం పక్కనే ఏకంగా కోటి శివలింగాలు ఏర్పాటు చేయబోతున్నారంట. నాకు ఆశ్చర్యం వేసింది. ఏమిటి ఏకంగా కోటి శివలింగాలా, ఎవరు ఏర్పాటు చేయబోతున్నారు అంటూ ఆశ్చర్యంగా అడిగాను నేను. మా jyotula Nehru గారండి, ఈ ఆలయం నిర్మించింది కూడా ఆయనే, ఆయన గొప్ప శివభక్తుడు అన్నారు అక్కడికి వచ్చిన వాళ్ళు. నెహ్రూ గారు జగ్గంపేట నియోజకవర్గ శాసనసభ్యులు. ఈయనకు కొత్తగా ఏర్పాటు చేసిన టీటీడీ బోర్డులో మెంబర్గా కూడా అవకాశం ఇచ్చారు. ఆలయం కోసం విన్నాక నాకు అనిపించింది, భక్తి ఉన్న వారికి ఇవ్వాల్సిన స్థానమే ఇచ్చారన్నమాట అని. sringeri పీఠాధిపతులు కేవలం ఐదు నిమిషాలు మాత్రమే అనుగ్రహ భాషణం చేశారు. గొప్పవారు గంటల తరబడి మాట్లాడాల్సిన అవసరం ఏముంటుంది? గంగాజలం బిందెలు కొద్దీ తాగాల? వారు చాలా క్లుప్తంగా చెప్పాల్సిన విషయాల్ని భక్తులకు అందేలాగా సూటిగా చెప్పారు.
విశేషంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి యొక్క ఈ సుందరమైనటువంటి దేవస్థానాల్ని చూసి దేవస్థానంలో శివకేశవులు ఇద్దరి దర్శనాన్ని చేసి మా మనస్సుకి అత్యంత సంతోషం కలుగుతూ ఉన్నది. అదేవిధంగా ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలకు ప్రతీకగా పన్నెండు బాణలింగాల్ని నదీ తీరంలో ప్రతిష్టాపన చేసి ఉండడం, భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ ద్వాదశ జ్యోతిర్లింగాల్ని దర్శించి ఆ ఈశ్వర అనుగ్రహాన్ని పొందడానికి కావలసినటువంటి ఆ ఏర్పాటుని ఇక్కడ చేసి ఉండడం అనేది అత్యంత సంతోషకరమైనటువంటి విషయం. మన యొక్క సనాతన ధర్మంలో ఉన్నది ఒకే ఒక్క భగవంతుడు. ఆ భగవంతుడు భక్తులందరినీ అనుగ్రహించడం కోసం అనేక విధమైనటువంటి రూపాల్ని, నామాల్ని ధరించాడు. కాబట్టి విశేషంగా ఇక్కడ మనం వెంకటేశ్వర స్వామిని చూస్తున్నాం, శివుణ్ణి చూస్తున్నాం, మల్లికార్జున స్వామిని చూస్తూ ఉన్నాం. కానీ వెంకటేశ్వర స్వామి రూపంలోనూ మల్లికార్జున స్వామి రూపంలోనూ రెండు రూపాల్లోనూ ఉన్నటువంటి పరమాత్మ ఒక్కడే. ఆ పరమాత్మలో ఏ విధమైనటువంటి భేదము లేదు. విశేషంగా పరమాత్మ ఆ తన యొక్క దివ్య సాన్నిధ్యంతో అనేక ప్రదేశాల్లో ఇలా విరాజమానుడై అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇక్కడ విశేషంగా ఈ ద్వాదశ జ్యోతిర్లింగం ఇందాక శాసనసభ్యులు నెహ్రూ గారు మాట్లాడుతూ చెప్పారు, వచ్చినటువంటి ఆ ప్రవాహం గురించి, దాని గురించి అంతా చెప్పారు. ఆ ఎంత ప్రవాహం, ఎంత పెద్ద ప్రవాహం వచ్చినా కూడా మిగతా భాగానికి అంతటికీ దెబ్బతిన్నా కూడా ఆ జ్యోతిర్లింగాలు పరమేశ్వరుడి యొక్క సాన్నిధ్యం ఎక్కడైతే ఉందో దానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఆ సాన్నిధ్యం అదే రకంగా ఉండడం అనేది ఏదైతే ఉందో ఇది ఇక్కడ ఆ ఈశ్వరుడి యొక్క సాన్నిధ్యం అనేది ఉన్నది అనే దానికి ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ ఇది మనందరికీ కూడా. దీన్ని చూసినప్పుడు మన నాకు ఒక విషయం జ్ఞాపకం వస్తుంది. చాలా సంవత్సరాల క్రితం కేదార క్షేత్రంలో ఒక పెద్ద ప్రవాహం వచ్చింది, అందరికీ తెలిసినటువంటిది. అన్నీ కూడా చుట్టుపక్కల ఉన్నవన్నీ కొట్టుకుపోయినా కూడా ఆ కేదారేశ్వర స్వామి దేవస్థ కేదారనాథ స్వామి దేవస్థానం ఒక్కటి మాత్రం చెక్కు చెదరకుండా అట్లాగే ఉంది. అదేవిధంగా ఎన్నో సంవత్సరాలకు పూర్వం నేపాల్లో అక్కడ పెద్ద భూకంపం వచ్చింది. ఎన్నో చాలా పాతకాలం నుంచి ఉన్నటువంటి భవనాలు అన్నీ కూడా దానిలో ధ్వంసమైపోయినాయి. కానీ ఆ ఒక్క పశుపతినాథ మందిరం మాత్రం చెక్కు చెదరకుండా అట్లాగే ఉంది. ఎందుకంటే అది ఈశ్వరుడి యొక్క సాన్నిధ్యం. అదేవిధంగా ఇక్కడ ఆ బాణలింగాల్లో శాస్త్రం మనకు ఒక విషయం చెబుతూ ఉన్నది, బాణలింగంలో ఎప్పుడూ కూడా ఈశ్వర సాన్నిధ్యం అనేది విశేషంగా ఉంటుంది అని. చాలా ఈశ్వరుడు ఎప్పుడూ బాణలింగంలో ఎలాగైతే విష్ణు శాలిగ్రామంలో ఉంటాడో, శాలిగ్రామంలో విష్ణువు యొక్క సాన్నిధ్యం విశేషంగా ఉంటుందో, అదేవిధంగా బాణలింగంలో పరమేశ్వరుడు యొక్క సాన్నిధ్యం అనేది విశేషంగా ఉంటుంది అని ఆ శాస్త్రం మనకి చెబుతూ ఉన్నది. కాబట్టి శాస్త్రం ఏదైతే చెబుతుందో అది ఊరికే చెప్పదు, అది అసత్యం కాదు, అది పరమ సత్యం అనేటటువంటి విషయాన్ని మనం ఇలా ప్రత్యక్షంగా ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాం. అటువంటి ఒక విశేషమైన స్థలం. మీ అందరూ కూడా అపారమైనటువంటి భక్తితో ఈ దేవస్థానాన్ని ఇక్కడ నిర్మించుకొని పునర్నిర్మాణం దీనంతా ఈ నిర్మాణం అంతా చేసి ఈ కార్యాన్ని చేస్తూ ఉండడం అత్యంత సంతోషకరమైనటువంటి విషయం. అదేవిధంగా భవిష్యత్తులో ఇక్కడ కోటి లింగాల్ని ప్రతిష్టాపన చెయ్యాలి అనేటటువంటి ఆ సంకల్పాన్ని jyotula Nehru గారు మాకు ఇప్పుడే నివేదించారు. ఆ ఒక కార్యం కూడా పరమేశ్వర అనుగ్రహంతో తప్పకుండా అది జరుగుతుంది. మళ్ళీ భవిష్యత్తులో మేము ఇటువైపు యాత్రలో వచ్చినప్పుడు మళ్ళీ కూడా అప్పుడు కూడా విశేషంగా ఇక్కడికి వచ్చి ఆశీర్వదిస్తాం. ఈ సందర్భంలో ఇక్కడికి రావాలి అని ఆయన sringeri కి కూడా వచ్చి విశేషంగా ప్రార్థన చేసి ఉన్నారు. దీనికి కావలసినటువంటి ముహూర్తం ఇత్యాదులన్నింటినీ కూడా అక్కడ నివేదించి మా దగ్గర నుంచి స్వీకరించి ఇక్కడికి వచ్చారు. ఈ కార్యక్రమం అంతా చక్కగా జరిపించారు.
విశేషంగా ఇక్కడ ఈ స్థలానికి రావాలి అని విశేషంగా ప్రార్థించారు. కాబట్టి కొంత సమయమైనా ఇక్కడికి వచ్చి ఈ దేవస్థానాన్ని దర్శించాలి అనేటటువంటి సంకల్పంతో ఇవాళ రోజున ఇక్కడికి వచ్చాం. ఈ సందర్భంలో మీ అందరికీ కూడా నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మా ప్రీతిపాత్రులైనటువంటి ఇక్కడ జనప్రియ శాసనసభ్యులైనటువంటి jyotula Nehru గారికి కూడా మా యొక్క నారాయణ స్మరణ పూర్వకమైన ఆశీర్వాదాలను తెలియజేస్తున్నాం. ఆయనకున్నటువంటి ఆ ధర్మశ్రద్ధ, ఆ భగవద్భక్తి అది చాలా ప్రశంసనీయంగా ఉన్నది. కాబట్టి ఆయనకి ఈ సందర్భంలో నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ అందరూ కూడా విశేషంగా ఈ దేవస్థానం యొక్క ఉత్సవాదులు వీటన్నిటిలోనూ అత్యంత శ్రద్ధతో అత్యంత భక్తితో పాల్గొనాలి. ఇక్కడ జరిగేటటువంటి అన్ని ధార్మిక కార్యక్రమాల్లో మనం కూడా పాల్గొనాలి. మన పిల్లల్ని కూడా దీంట్లో చేర్చాలి. మన పిల్లల్ని కూడా ఇటువంటి మంచి ధార్మికమైనటువంటి కేంద్రాలకు తీసుకురావాలి, దేవస్థానానికి మనం తీసుకురావాలి, వాళ్ళకి ఈ వాతావరణాన్ని అలవాటు చేయాలి, ఈ మార్గాన్ని వాళ్ళకి చూపించాలి. మన పిల్లల్ని మనం దేవస్థానానికి తీసుకొచ్చినప్పుడు వాళ్ళకి భగవద్ దర్శనం కలుగుతుంది, దేవుడి యొక్క దృష్టి కూడా చక్కగా వాళ్ళ మీద ఉంటుంది. తద్వారా జీవితంలో వాళ్ళు గొప్ప స్థానానికి రావడానికి ఒక విశేషమైనటువంటి అనుగ్రహం భగవంతుడి నుంచి వాళ్ళకి లభిస్తుంది. కాబట్టి మనం రావాలి, మన పిల్లల్ని కూడా తీసుకురావాలి, వాళ్ళకి ఈ గొప్ప సంస్కృతిని వాళ్ళకి తెలియజేయాలి, అలవాటు చేయాలి. ఈ ఒక బాధ్యత అందరికీ కూడా ఉన్నది. ఎందుకంటే లోకంలో మనం కింద నుంచి పైకి వెళ్ళాలి అని అంటే మెట్లెక్కి పైకి వెళ్ళాలి. ఇలా మెట్లెక్కి వెళ్ళేటప్పుడు ఎవరి మెట్లని వాళ్లే ఎక్కాలి, మన మెట్టుని మనమే ఎక్కాలి. మనం ఒక్కరం ఎక్కినా మన మెట్లని మనమే ఎక్కాలి, మనతో పాటు వంద మంది ఉన్నా కూడా వంద మంది ఎక్కినా కూడా ఎవరి మెట్టుని వాళ్లే ఎక్కాలి. కాబట్టి అదేవిధంగా మన పిల్లలకి మంచి జరగాలి, మనకి మంచి జరగాలి అంటే మనము దేవస్థానానికి రావాలి, మన పిల్లల్ని తీసుకురావాలి, వాళ్ళకి ఈ సంస్కృతి గురించి నేర్పించాలి, తద్వారా వాళ్ళకు ఒక మంచి మార్గాన్ని చూపించాలి అనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో తెలియజేస్తూ మీ అందరికీ కూడా మా యొక్క నారాయణ స్మరణ పూర్వకమైన ఆశీర్వాదాల్ని మరొక మారు ఈ సందర్భంలో తెలియజేస్తూ ఈ భాషణాన్ని ఇక్కడికి ముగిస్తూ ఉన్నాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.